నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప హనుమపూజలో ఉన్నటువంటి శ్రీ భద్రావతి భావనారుషి దేవస్థానం నందు శరణ్ నవరాత్రులు అత్యంత వైభవంగా చేయ తలపట్టి ఈరోజు మూడో రోజు. మొట్టమొదటి రోజు మాహేశ్వరి దేవిగా అమ్మవారి అలంకారంలో దర్శనమిచ్చినారు. రెండవ రోజు నిన్నటి రోజున వైష్ణవి మాతగా అమ్మవారు దర్శనమిచ్చినారు. ఈరోజు అమ్మవారు వినాయకీ దేవిగా మనకు దర్శనమిస్తున్నారు. అమ్మవారు వినాయకీ దేవిగా సకల విఘ్నాలను తొలగించేటువంటి ఆ మాతగా ఈరోజు అమ్మవారు దర్శనమిస్తున్నారు. ప్రత్యేకంగా వినాయకీ దేవి అలంకారంలో అమ్మవారు ఈరోజు దర్శనమిస్తూ భక్తులందరికీ కూడా కనువిందు చేస్తున్నారు. ఈరోజు అందరూ కూడా వచ్చి అమ్మను దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా భక్తులు గుడికి వచ్చి అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా ఆలయ కమిటీ వారు కోరారు.